టికెట్లు ఉన్నాయి, దొరికింది. ఎందుకంటే ఈరోజు బడ్జెట్లో సినిమా తీస్తే సూపర్ హిట్. ఈ సినిమా ఒక క్యాలిక్యులేషన్తో తీశారు, ఒక ఫన్తో తీశారు, ఒక నమ్మకంతో తీశారు కాబట్టి ఈ సినిమా సక్సెస్ అయింది. ఎందుకంటే నేను యూరోప్లో ఉన్నప్పుడు చూశాను, కొందరు అడుగుతుండేవాళ్ళు క్వశ్చన్స్, కిరణ్ గారు మీరు అలా చేయవచ్చు కదా, మీరు ఇలా చేయవచ్చు కదా అని. అసలు సినిమా అనేదే నథింగ్ అబౌట్ క్యాలిక్యులేషన్స్. ఎందుకంటే ఒక పెళ్ళయి శోభనం చేసుకునేవాడు ఊటీలోకి వెళ్ళి ఇరవై మంది కపుల్స్తో డ్యాన్స్ ఎందుకు వేస్తాడు? వేయడు కదా, వాడి కపులే వెళ్ళొద్ది. సో సినిమా అనేది not about logics, it's about the magic. K Ramp is the magic. ఎందుకంటే మనం ఎప్పుడో మన గర్ల్ ఫ్రెండ్తోనో మన వైఫ్తోనో వెళ్ళి డ్యాన్స్ చేస్తాం, కానీ మన పక్కన ఉన్న ఇరవై కపుల్స్ ఎప్పుడైనా ఈ డెబ్బై సంవత్సరాల తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎవడన్నా ఆలోచించాడా? ఎవడూ ఆలోచించాలి. ఎందుకంటే హీరో హీరోయిన్ డ్యాన్స్ చేస్తుంటే పక్కన ఇరవై కపుల్స్ డ్యాన్స్ చేస్తుంటారు. వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎవరు, ఎందుకు వచ్చారు అనేది ఎప్పుడూ ఆలోచించలా. అప్పుడు ఆలోచించింది మనం ఇప్పుడు ఆలోచిస్తాం. వద్దు, సినిమా అబౌట్ మ్యాజిక్, నవ్వుకున్నామా లేదా, ఎంజాయ్ చేసామా లేదా అనేదే మ్యాటర్ తప్ప ఇంకేది మ్యాటర్ కాదు. కే ర్యాంప్కి నవ్వుకుంటున్నాం, అదే మ్యాజిక్. ఎన్ని టిక్కెట్లు, ఎన్ని వికెట్లు, ఎన్ని వికెట్లు తెగ తీశారనేది క్రికెట్లో ఆలోచించాలి, కానీ ఎన్ని టిక్కెట్లు తెగాయనేది ఓన్లీ బయ్యర్కి, డిస్ట్రిబ్యూటర్కి, ఆ టిక్కెట్ కంప్లైంట్, టికెట్ ప్లాట్ఫామ్కి సంబంధించిన మ్యాటర్ మాత్రమే. సో ఎక్కువగా వెళ్ళొద్దు. సో నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే, నేను Kiran is like my brother. ఎందుకంటే సెవెన్ సాంగ్స్ ఉన్న ఒక చార్ట్ బస్టర్ సినిమా నేను రాజేష్ చెన్నై లవ్ స్టోరీ చేస్తున్నాం. కథ చెప్పగానే హీరోలందరూ ఏం చెప్తారంటే, అన్న okay I will think over about night and get back you అని. వాళ్ళ మేనేజర్ మూడు రోజుల తర్వాత మన టచ్లోకి వచ్చి, సార్కి ఈ డేట్లు అయితే కంఫర్టు, మన ఈ remuneration అలా అలా కిరణ్ దగ్గర ఏం ఉండవు. చెప్పగానే కథ నేను ఆ రోజు నాకు బాగా గుర్తుంది, పుష్ప టూ ఫంక్షన్లో ఉన్నాను, రాజేష్ వెళ్ళాడు. చెప్పగానే, అన్నా నా కెరీర్లో అద్భుతమైన కథ ఇచ్చారన్నా, మనం చేస్తున్నాం అన్నా, అయితే అన్న మాట్లాడుకుందాం అన్నాడు తప్ప, that is the characterization of Kiran. Cinema strike జరుగుతుంది, అవన్నీ జరుగుతున్నప్పుడు బ్రదర్ బడ్జెట్స్ ఎలా ఉన్నాయి అన్న, మనం సినిమా చేస్తున్నాం, అవన్నీ తర్వాత చూసుకుందాం, మనం షూటింగ్ స్టార్ట్ చేసుకుందాం అని అనుకున్నాడు తప్ప మనం ఎలా చేసుకుందాం అలా చేసుకుందాం. That is the characterization of Kiran. అంటే తనకి బ్యాక్గ్రౌండ్ లేదు, బట్ తను ఎక్కడి నుంచి ఉంటే తను అదే గ్రౌండ్ తనకి, కిరణ్కి. ఎందుకంటే అన్నా నేను సంవత్సరానికి రెండు మూడు సినిమాలు చేయాలనుకుంటున్నానన్నా, చాలా అన్నా అది మంచి సినిమాలు చేయాలనుకుంటున్నాను తప్ప నాకు ఆ సినిమా ఇలా ఉండాలన్నా అలా ఉండాలన్నా ఈ కంఫర్ట్లో ఉండాలన్నా అనేది ఏ రోజు అడగలేదు. ఎందుకంటే మనం కిరణ్ లాంటి హీరోల గురించి ఈరోజు చెప్పాలి, అది ఎందుకంటే ఇండస్ట్రీకి ఎసెన్షియల్.
ఆ ఎసెన్షియల్ థింగ్స్ లేకే ఇండస్ట్రీ మనం వేరే లెవెల్లో వెళుతున్నాం. సో కిరణ్ లాంటి పీపుల్ అండ్ కిరణ్ లాంటి పీపుల్ సక్సెస్ సాధించటం ఇండస్ట్రీకి ఎసెన్షియల్. ఎందుకంటే తన కాంబినేషన్లు చూసుకోవట్లా, నాకు సక్సెస్ఫుల్ డైరెక్టర్ వస్తున్నాడా అన్న, నా డై నాకు ఆ కంటెంట్లో నా క్యారెక్టరేషన్ ఏంటన్నా, అందులో నా క్యారెక్టర్ ఏంటన్నా, నాకు ఎన్ని ఫైట్లు ఉన్నాయన్నా, నేను ఎంత చేస్తున్నానన్న అది అనవట్లా. ఇది మంచిగా అందరికీ వర్కౌట్ అవుద్దని అంటే end of the result end of the result బాగుంటుందా లేదా అనేది చూసుకునే వ్యక్తులు ఉన్నంతకాలం ఇండస్ట్రీ బాగుంటుంది. ఎందుకంటే నేను అల్లు అర్జున్ గారితో చాలా ఇయర్స్ ట్రావెల్ చేశా. రేసు గుర్రం సినిమాలో Brahmanandam last ten fifteen minutes ఉంటాడు. ఆయన చూస్తున్నప్పుడు బ్రహ్మానందం టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లాస్ట్లో ఉన్నాడా లేదా అని చూడలా, ఆ సినిమాకి ఏది వర్కౌట్ అవుద్దో అదే కావాలని చూశాడు. అందుకే ఆయన ఈరోజు సో అలాంటి హీరోలు అవసరం. ఎందుకంటే నరేష్ గారు చెప్పినట్టు, ఎందుకంటే నరేష్ గారి స్టేట్మెంట్లు నేను చాలా ఫాలో అవుతున్నా. ఈ సినిమాకి మిక్స్డ్ వచ్చినా ఫిక్స్డ్ వచ్చినా ఏమైనా సరే ఆయన ఒకటి చెప్తుండేవాళ్ళు, ఈ సినిమాతో Kiran Abbavaram నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు, ఈ సినిమా రిజల్ట్ ఏంటంటే హీఈస్ the బె ఆయనకున్న ఎక్స్పీరియన్స్ ద్వారా he is the best spokesperson till date. Rajesh గారు చెప్తున్నా, ఆయన నరేష్ గారు ఈ సినిమా ఎలా ఉంటుంది అని ఆయన చాలామంది మన క్యారెక్టర్స్ చేసిన వాళ్ళు ఎవరు ఫంక్షన్స్కి రారు. ఆయన మూన్ వాక్ స్టెప్ వేశారు, అవి వేశారు, ఈ వేశారు, ఆయనకు అవసరం లేదు. ఈ ఎందుకంటే గచ్చిబౌలి కోకాపేట ఏరియాలో సగం ఆయనదే. అంటే మనం ఇది నరేష్ గారి ఫ్లాటా, ఇది నరేష్ గారిది కాదా అని అడుక్కోవాలి. అలాంటి ఉందని దీంట్లో he's the passion, cinema is passion, cinema is fashion. So hello Naresh గారు, చిన్నప్పటి నుంచి సార్ నరేష్ గారు ప్లీజ్, ఎందుకంటే నరేష్ గారు నాకు చాలా చాలా చిన్నప్పటి నుంచి ఆయన జూలకటక, చిత్రం భళారే విచిత్రం, హై హై నాయిక, బూతు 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 అని వస్తాయి కదా, అంటే ఎన్ని సినిమాలు చూసాము, ఎన్ని ఇది వచ్చాము, బట్ ఇప్పటికీ అదే ఎనర్జీ వచ్చి అదే ఏంటంటే అంటే ఒక సినిమాని ఒక ప్యాషనేట్తో చేశారంటే ఆయన ఇది. ఎందుకంటే నాకు తెలుసు భలే భలే మగాడే ఆయన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ ఫిలిం, ఆయన ఎంత ఎనర్జీ ఇచ్చేవాళ్ళు, ఎంత ఇది ఇది ఇచ్చేవాళ్ళు. సార్ మీది ఒక డైలాగ్ ఉంటుంది, రాగి జావన ఫిఫ్టీస్ కాదు సిక్స్టీస్ కాదు సెవెంటీస్కైనా మీరు బ్యాటింగ్ అదే షూటింగ్ చేస్తూనే ఉంటారు. That is your thing. Love you sir. మా ఆలీ గారు, ఎందుకంటే ఆలీ గారు ఉన్నారంటే సినిమాలో ఒక నేరేషన్ వెళ్తుందంటే ఆలీ అన్నది ఒక ఒక రేంజు. సో ఆలీ గారి సినిమా నుంచి ఆలీ గారి సినిమా ఒక ఎక్స్ప్రెషన్ ఉంటుంది. ఆ ఎక్స్ప్రెషన్లు అన్నీ కూడా నిన్న నేను థియేటర్లో చూస్తాను. ఎందుకంటే మనం చాలాసార్లు ప్రెస్ షోలని ప్రసాద్ ల్యాబ్లోనో ఆటలోనో వేస్తుంటాం, అందరం కూడా అక్కడ నవ్వుతుంటాం. బట్ థియేటర్లో ఒక పదకొండు వందల మంది వెయ్యి మంది థియేటర్లో ఉన్నప్పుడు ఒక దీపావళి, ఒక సంక్రాంతి, ఒక దస దసరా, అలా కొన్ని లా థియేటర్ ఫెస్టివల్స్ ఉంటాయి. అందరూ ఎంత ఎంజాయ్ చేస్తున్నారు అనేది అదే నేను నిన్న, ఎందుకంటే నేను నిన్న విశ్వనాథ్ థియేటర్లో చూసాక ఇది నా రివ్యూ, దీనికి రేటింగ్లో ఈ సినిమా నిలబడింది. దీపావళి, నాగుల చవితి, ఇంకే సుబ్రహ్మణ్య షష్ఠి, అన్ని ఫెస్టివల్స్కి ఈ సినిమా ఆడుద్ది. ఎందుకంటే థియేటర్లో ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ రాజేష్ నన్ను ఎప్పటి నుంచి మన మా ఫంక్షన్ రావాలి ఫంక్షన్ రావాలంటే ఏదో రోజు ఆ రోజే ఆ రిజోలా అంటే ఈ సక్సెస్ ఫంక్షన్కి నేను రాజేష్ సినిమాకి రావాలి అనేది రాసి పెట్టింది. నేనేదో తోపని అనుకోవట్లా, we are friends, but మా ఇద్దరు కలయిక ఒక ఫంక్షన్ రావడానికి ఈ ఇది ఫిక్స్ అయింది. సో రాజేష్ దుబాయ్లో ఉన్నప్పుడు కూడా మేదో వెళ్తే ఆ డేట్ నాకు ఇచ్చేస్తే నేను సినిమా కంప్లీట్ చేసేస్తాను, is the producer అడుగుతాం. సో రాజేష్ గారి సినిమాకి అలాగే పాప నానా డాడీ remuneration ఇచ్చారో లేదో, నేను నాన్న fifty five thousand all fives fifty five thousand triple five ఆ remuneration అడ్వాన్స్ ఇస్తున్నాను నాన్న. నా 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 నెక్స్ట్ సినిమాలో నువ్వు ఒక మంచి క్యారెక్టర్ చేస్తున్నావు నాన్న. God bless you my child. అలాగే యుక్తి తనేజ గారు రంగబలితో ఆవిడ ప్ర పరిచయం అయ్యారు. బ్రహ్మానందం గారు చా ఆవిడ చాలా బాగా యాక్ట్ చేశారు. అలాగే కింగ్ సినిమాలో సినిమా గారు వెళ్ళిపోయి ఉంటారు, బట్ కింగ్ సినిమాలో డైలాగ్ అదే బ్రహ్మానందం గారి సినిమా చంపదెబ్బలకి ఆగడు సినిమాలో, దూకుడు సినిమాలో చంపదెబ్బలకి మీరు ఇచ్చే ఎక్స్ప్రెషన్లు అదిరిపోయాను అన్నట్టు లిప్ లాక్లకు మీరు ఇచ్చిన ఎక్స్ప్రెషన్లు విశ్వనాథ్లో థియేటర్లు అదిరిపోయినాయండి. కొంచెం కాంట్రవర్సీ వద్ది, తమ్మునాయలు కావాలి కదా, రాసుకోండి. And Yukti Taneja, you did audition for my Hindi film also in right, all the best for you. అలాగే మా సాయి రాజేష్ గారు ఉన్నారు ఇక్కడ, మా వశిష్ఠ గారు ఉన్నారు. వశిష్ఠ కిందకి వెళ్ళిపోయాడో లేదో తెలియదు కానీ, అండ్ నాని గారు అంటే నలభై ఏడు రోజుల్లో ఫస్ట్ సినిమా Kiran Abbavaram గారితో ఒక అవుట్డోర్ స్కెడ్యూల్లో తీశారంటే this is our greatest achievement. ఎందుకంటే మనం ఎన్నో సినిమాలు చేస్తూ ఉంటాం, ఇదవుతాం, బట్ ఒక ఆ డేట్స్ అనేది మన చేతిలో ఉండవు. బట్ ఒక నలభై ఏడు రోజుల్లో తీశారంటే it's our commitment. This is right meaning నాన్న, తప్పుగా రాసుకోకండి.
నలభై ఏడు రోజుల్లో సినిమా తీశారంటే మీరు ఎంత ప్రీ ప్రొడక్షన్ చేశారనేది దీని మీద ఆధారపడింది. కంగ్రాచులేషన్స్ అండి. అలాగే ఈ సినిమాకి అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చి కిరణ్ గారితో సక్సెస్ సాధించిన, హ్యాట్రిక్ సాధించిన చైతన్ భరద్వాజ్ గారు మా సూపర్ అండి. ఎందుకంటే మీ మ్యూజిక్ వస్తుంటే సింగిల్ స్క్రీన్లో the speakers గట్టిగా ఉండవు, దాన్ని కూడా దమ్దమ్లా ఆడుతుంది. So congratulations. అలాగే అన్న సాయి కుమార్ గారు, నాకు ఎప్పుడో ఛాలెంజ్లో చిరంజీవి గారు కాయిన్ వేసి ఉంటే ఆ లుంగి దగ్గర నుంచి ఆయన ఫాలో అవుతున్నాను. So you are amazing sir. ఎందుకంటే మీరున్నారంటే ఆ సినిమాకు పెద్దరికం వచ్చేస్తాయి. ఈ సినిమాకి మళ్ళీ మీరు ఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఉంటుంది, ఈ అది ఉంటుంది అని చెప్పి అనే ఒక పెద్దరికాన్ని మీరు ఈ సినిమాకి ఇచ్చారు. అలాగే ఈ సినిమా డిఓపి, లిరిక్ రైటర్స్, అలాగే బ్రహ్మ కళ్ళ గారు అందరికీ కూడా, అలాగే మా బేబీ సీత, బేబీ సీత అంటే బేబీ యాక్ట్ చేస్తుందని కానీ ఆవిడ బేబీ అని అనుకోకండి, ఆవిడ పెద్ద ఆవిడే, సో అంటే యుక్త వయసురాలు. సో అందరికీ, సో నేను చెప్తున్నాను కదా, అందరికీ కూడా యూరోప్లో ఉన్నప్పుడు కొద్దిగా మూడు గంటలు లేట్ ఉండేవాళ్ళం. పొద్దున్నే రివ్యూలు చూసుకుంటే అలా ఉంది అలా ఉంది అని ఎవరో ఒకళ్ళు ఇద్దరు రాశారు క్రింజ్, ఇది it's not cringe, it's binge, binge watch. అంటే స్టార్ట్ అయ్యాక ఎండింగ్ వరకు అబ్బా ఏం జరుగుతుంది అనే ఆనందంతో చూసుకునే సినిమా. సో నేను చెప్పేది ఏంటంటే బటర్ఫ్లై ఎఫెక్ట్లా సినిమా బాగుంటే ప్రొడ్యూసర్లు బాగుంటారు, డిస్ట్రిబ్యూటర్లు బాగుంటారు, ఎగ్జిబిటర్లు బాగుంటారు, క్యాంటీన్ ఓనర్లు బాగుంటారు, రివ్యూర్లు బాగుంటారు, మీడియా బాగుంటుంది. సో అందరం బాగుంటాం. This is we are all living on the platform of cinema. Cinema బాగుంటేనే మనం బాగుంటాం, మన పక్కింటోడు బాగుంటేనే మనం బాగుంటాం. ఆడింట్లో ఏదో ఇదే ఏడుపు వస్తుంటే మనం రాత్రి పీస్ఫుల్గా పడుకోలేం. సో అందరూ బాగుంటేనే this is environment. So అందరం బాగున్నాం ఈరోజు. ఎందుకంటే నేను ఈ సినిమా చూసా కాబట్టి ఈరోజు ఈ సినిమా గురించి మాట్లాడుతున్నా. మిగతా సినిమాలు కూడా మంచి మంచి పాయింట్లు ఉన్నాయని నేను టైం లైన్లో చూసా. అవి కూడా చూసి అవి ఎలా బాగున్నాయో నా అభిప్రాయాలు షేర్ చేసుకుంటా. నా అభిప్రాయాలతో ఎవరికి ఇది లేదు. ఈరోజు K Ramp మంగళవారం కూడా పండగ అయిపోయాక కూడా థియేటర్లో మార్నింగ్ షోస్ సీడెడ్లోను, ఈస్ట్లోను, వెస్ట్లోను, కృష్ణా జిల్లాను మార్నింగ్ షో ఫుల్ పడింది. పడింది అంటే ఆ సినిమా blockbuster. మంగళవారం is week day. నాలుగు రోజుల తర్వాత నాలుగు రోజుల తర్వాత ఐదు రోజుల తర్వాత కూడా వీక్ డే ఫుల్ పడిందంటే ఆ బొమ్మ blockbuster. ఇది K Ramp కాదు, కు అదే fill in the blanks ramp. ఎవరికైనా ఏమన్నా డౌట్లు ఉంటే మీ దగ్గరగా ఉన్న అంద అందరు అన్ని వన్ కిలోమీటర్ రేడియస్లోనే ఉన్నాయి థియేటర్స్, ఆ ర్యాంప్ వెళ్ళి చూడండి. చెప్తున్నాం కదా, కొందరికైనా కొన్ని కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి. టు కన్క్లూజన్, బాస్ బొమ్మ మన చిన్నప్పుడు ఊళ్ళో ఉన్నప్పుడు బాస్ బొమ్మ సమ్మర్కి వస్తే హిట్టు, బాలయ్య బొమ్మ సంక్రాంతికి వస్తే హిట్టు, కింగ్ సినిమా దీపావళికి వస్తే హిట్టు, దీపావళి కాదు క్రిస్మస్కి వస్తే హిట్టు, అలా అలాగా ఇప్పుడు నయా సెంటిమెంట్ Kiran Abbavaram సినిమా దీపావళికి వస్తే blockbuster. సో అది మా తమ్ముడు కొట్టాడు blockbuster. నెక్స్ట్ చెన్నై లవ్ స్టోరీతో తెలుగు తమిళ లాంగ్వేజ్ పాన్ సౌత్ సినిమా చేస్తున్నాం. ఏడు చార్ట్ బస్టర్తో Kiran Abbavaram ర్యాంపేజ్ ఏంటో చూస్తారు ఆ cinema. I love you all. Thanks to, అంటే ఒక cinema I I would like to congratulate please Kiran Suresh Rava అంటే పిఆర్ టీమ్. ఎందుకంటే ఒక సినిమాకి ఒక మిక్స్డ్ టాక్ వచ్చినప్పుడు సినిమాని పిఆర్ టీం అందరూ కూడా అన్నా మన సినిమా అలా ఉందని వదిలేస్తారు. బట్ సాయంత్రం వరకు, రాత్రి వరకు, మిడ్ నైట్ వరకు, మరుసటి రోజు I would like to congratulate digital teams కూడా ఈ సినిమా మాది మనది అనుకుని గట్టిగా పనిచేశారు. That is the result. ఎందుకంటే ఫస్ట్ ఎవరో చెప్పింది నమ్మకండి, థియేటర్లోకి వెళ్ళి చూడండి. నేను ఎప్పుడైనా సరే నా స్పీచ్లు చూడండి, నేను ఒక బాగోని సినిమాని ఎప్పుడు నా సినిమా అయినా ప్రమోట్ చేయలా. ఈ సినిమా K Ramp దీపావళికి ఒక నవ్వుల పండగ. ఈ సినిమా చూసిన వాళ్ళందరికీ ప్రతిరోజు పండగ. Thank you, love you all.